వాళ్ళిద్దరూ సాధారణ మహిళలు, కానీ జీవితంలో ఏదో సాధించాలనే గట్టి తపన, సంకల్ప బలం ఉన్న మహిళలు. అలాగే వారి జీవిత ప్రయాణంలో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని విజయం అనే లక్ష్యం వైపు చేరుకొని ఎంతో మందికి దారి చూపించారు. విశ్వవిద్యాలయంలో ఉన్నత చదువును మాత్రమే కాదు, సమాజాన్ని కూడా లోతుగా చదివేవారే entrepreneurships. Kaleidofin co founder C E O Sucharita Mukherjee మరియు అప్నా క్లబ్ సీఈఓ శృతి ఇటీవలే విడుదల చేసిన Forbes Asia hundred to watch వార్షిక జాబితాలో ఆరు భారతీయ కంపెనీలు చోటు చేసుకున్నాయి. వాటిలో కలైడోఫిన్, అప్నా క్లబ్లు రెండు ఉన్నాయి. వీళ్ళిద్దరి కథ తెలుసుకునే ముందు ఎలాంటి వారి జీవితాన్ని వీరు తీర్చిదిద్దుతున్నారో ఒక ఉదాహరణ చూద్దాం. రమణి శేఖర్ దినసరి కూలీ, రోజుకు రెండు వందల రూపాయల వరకు సంపాదిస్తుంది. కంటి చూపు కోల్పోవడంతో భర్త ఇంటికి పరిమితి అయ్యాడు. కొడుకు కూతురు కాస్తో కూస్తో చదువుకున్నారు, కానీ ఏ ఉద్యోగం చేయటం లేదు. వీరితో పాటు ఆమె తల్లి పోషణ భారం కూడా తనదే. ఒక విధంగా చెప్పాలంటే నెలాఖరుకు ఆమెకు ఒక్క పైసా మిగలడం కూడా కష్టమే. అత్యవసర పరిస్థితుల్లో వైద్య అవసరాల కోసం ఈ డబ్బును ఉపయోగిస్తాను అంటున్న రమణి కొంత డబ్బును సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సేవింగ్ స్కీమ్లో కూడా పెడుతుంది. ఇలా రమణి లాంటి వారెందరో మనకు నిత్యం తారసపడుతూ ఉంటారు. రమణి లాంటి ఎంతో మంది పేదవాళ్లకు కష్ట సమయంలో కలైడోఫిన్ అండగా ఉంటుందని అంటుంది. Fintech company Kaleidofin co founder C E O Sucharita Mukherjee దీర్ఘకాల, మధ్యకాల, స్వల్పకాల లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఉదాన్, లక్ష్య, ఉమ్మీద్ అనే ప్యాకేజ్ను లాంచ్ చేసింది కలైడోఫిన్. కలైడోఫిన్ ప్యాకేజీల్లో ఒకటైన లక్ష్యాను పేద ప్రజల ఆరోగ్యం, చదువు, వివాహాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు నుంచి నాలుగు సంవత్సరాల కాల పరిమితితో రూపొందించారు. ఈ ప్యాకేజీలో మరణం లేదా అంగవైకల్యాన్ని బీమా ఉంటుంది. తమ ఆర్థిక స్థాయిని బట్టి ఎవరైనా సరే వెల్త్ మేనేజ్మెంట్ సర్వీసులతో యాక్సెస్ కావచ్చు అంటూ దిగువ మధ్యతరగతి పేద వర్గాలకు భరోసాగా తయారైంది కలైడోఫిన్. చెన్నై కేంద్రంగా ప్రారంభమైన ఈ ఫిన్టెక్ కంపెనీ అంతర్జాతీయ స్థాయిలో ప్రాచుర్యం పొందింది. వ్యాపారవేత్తకు కేవలం వ్యాపార దృష్టి మాత్రమే కాదు, సాధ్య సాధ్యాలకు సంబంధించి అలాగే వినియోగదారుల దృష్టి నుంచి కూడా ఆలోచించాలి అంటుంది సుచరిత. ఢిల్లీ యూనివర్సిటీలో ఎకనామిక్స్లో డిగ్రీ, ఐఐఎం అహ్మదాబాద్లో ఎంబీఏ చేసిన సుచరిత ఐఎఫ్ఎంఆర్ ట్రస్ట్ గ్రూప్ కంపెనీలో ఉన్నత హోదాల్లో పనిచేసింది. ఆ తర్వాత కలైడోఫిన్తో ఎంటర్ప్రీనర్గా ప్రయాణం ప్రారంభించింది. ఇక రెండో మహిళ శృతి విషయానికి వస్తే ఈమె తండ్రి ఐఏఎస్ అధికారి అయినప్పటికీ ఆయనకు ఆడపిల్లల విషయంలో అయ్యోలు తప్పలేదు.
పాపం ఆయనకు ముగ్గురు ఆడపిల్లలే అని లేని బాధను కొని తెచ్చుకునేవారు చుట్టాలు పక్కాలు. స్కూల్ నుంచి కాలేజీ రోజుల వరకు ఎన్నోసార్లు లింగ వివక్షతను ఎదుర్కొంది అప్నా క్లబ్ సీఈఓ శృతి. ఆత్మవిశ్వాసం ఉన్నా తప్పే, లేకున్నా తప్పే అన్నట్లుగా ఉండేది ఈమె పరిస్థితి. ఆత్మవిశ్వాసం ఉంటే అంత ఓవర్ కాన్ఫిడెన్సా అని వెక్కిరింపు, లేకపోతే అంత ఆత్మన్యూనత అని చిన్న చూపు. ఇలాంటి పరిస్థితులను తట్టుకొని పెద్ద ప్రయాణమే చేయాల్సి వచ్చింది శృతికి. అయితే ఆ ప్రయాణంలో ఆమె ఎప్పుడూ ఆగిపోలేదు. ఐఐటి ఢిల్లీలో ఎంటెక్ పూర్తి చేసిన శృతి ఉద్యోగం చేయాలనుకుంది. ఆ తరువాత ఉద్యోగం చేయగలనా అని కూడా అనుకుంది. దీనికి కారణం తన స్వతంత్ర వ్యక్తిత్వం. నీకు చాలా కోపం అనే మాట చాలాసార్లు విన్నది. ఆవేశంతో కనిపించే వాళ్లకు సాధించాలనే కసి ఎక్కువగా ఉంటుంది అనే మాట కూడా విన్నది. అప్నా క్లబ్ రూపంలో అది తన విషయంలో నిజమైంది. వ్యాపారంలో రాణించాలనుకున్న శృతి హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ చేసింది. ఇండియాకు తిరిగి వచ్చిన తరువాత సైర్ పేరుతో ట్రావెల్ స్టార్టప్కి శ్రీకారం చుట్టింది. అయితే అది తనకు చేదు అనుభవాన్ని నేర్పించడమే కాకుండా తీయటి పాఠాలు నేర్పింది. చిన్న పట్టణాలకు చెందిన వాళ్ళు fast moving consumers goods products కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారనే విషయం గ్రహించిన శృతి అప్నా క్లబ్ పేరుతో ఎఫ్ఎంసీజీ హోల్సేల్ ప్లాట్ఫామ్ను మొదలుపెట్టింది. సెమీ అర్బన్, గ్రామీణ ప్రాంతాల కస్టమర్ల నుంచి మంచి స్పందన వచ్చింది. పర్వాలేదు అనుకుంటున్న సమయంలో కంపెనీ వేగంగా దూసుకుపోవడం మొదలైంది. Tiger Global, True Scale Capital, Flourish Ventures, Bedford Capital, Backers లాంటి వాటి సహకారంతో అప్నా క్లబ్ శక్తివంతంగా తయారైంది. అంతర్జాతీయ స్థాయిలో శృతి ఇప్పుడు మెరిసిపోతుంది. నీకున్న ఆవేశానికి ఉద్యోగం చేయడం కష్టం, వ్యాపారం చేయడం అంతకంటే కష్టం అనే మాటను ఎన్నోసార్లు విన్నది శృతి. ఇప్పుడు అలాంటి మాటలు ముఖం చాటేశాయి. ఏదో సాధించాలనే గట్టి తపన, సంకల్ప బలం ఉన్న మహిళ అనే ప్రశంసాపూర్వకమైన మాటలు అప్నా క్లబ్ సీఈఓ శృతి గురించి తరచూ వినిపిస్తున్నాయి.